కవిత లేఖ నుంచి దృష్టి మళ్లించేందుకే సీఎంపై కేటీఆర్ ఆరోపణలు. ఇది వాస్తవం. ఇది పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. ఇక మాజీ సీఎం కే కేసీఆర్కు ఆయన కుమార్తె ఎమ్మెల్సీ కవిత రాసిన లేఖ బహిర్గతమై రాజకీయంగా కలకలం సృష్టించిందని, దాని నుంచి అందరి దృష్టిని మళ్లించేందుకే సీఎం రేవంత్ రెడ్డిపై కేటీఆర్ ఆరోపణలు చేస్తున్నారని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మండిపడ్డారు. ఇక రేవంత్ను Congress ను విమర్శించడానికి బదులు తమ సొంత పార్టీ భరాసాలోని లుకలుకలను సరిదిద్దుకోవడంపై దృష్టి పెడితే బాగుంటుంది, లేకపోతే మీ పార్టీ కథమవుతుందని చెప్పేసి నిన్న మహేష్ కుమార్ గౌడ్ అన్నాడు. ఇక నాడు ఈడీ అపవిత్రం, ఇవాళ పవిత్రమా? భరాసపై మంత్రి శ్రీధర్బాబు ఆగ్రహం వ్యక్తం చేసిండు. అప్పుడేమన్నాడు? ఈడీనా బోడినా రా బే అని చెప్పేసి కేసీఆర్ మాట్లాడే ఉన్నది అది అన్నాడు. అప్పుడు అన్నాడు. తర్వాత ఏమైంది? వచ్చింది, పట్టుకొని పోయింది. పట్టుకొని పోయిన తర్వాత ఈడీ అంటే మొత్తం కూడా కేంద్ర కేంద్ర ప్రభుత్వం జేబుల్లో సంస్థ, అది మొత్తం కూడా ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తుంది, కేంద్ర ప్రభుత్వానికి ఒత్తాసు పలుకుతుంది, అది ఆ అంటే ఆ అంటది, ఊ అంటే ఊ అంటది అని చెప్పేసి మళ్ళీ అట్లా మాట్లాడినరు. అప్పుడు అట్లా మాట్లాడినరా? ఇప్పుడేమంటున్నారు? తర్వాత ఈడీ మంచిది, ఈడీ ఆరోపణలు చేసింది, తర్వాత అక్కడ పేర్కొన్నది కాబట్టి ఇట్లా వేయాలని చెప్పేసి ఇట్లుంటుంది అన్నమాట లెక్క.